అందరికీ నమస్కారం. ఎండాకాలం అయితే మొదలైపోయింది. మీరు ఎక్కడికి వెళ్తున్నా కూడా ఒక వాటర్ బాటిల్ అయితే పట్టుకెళ్ళండి. లేదంటారా దారిలో ఎక్కడైనా మంచిలు ఇచ్చినా మజ్జిగ ఇచ్చినా మొగమాట పడకుండా ఆగి మరీ తాగండి. ఏం కంగారు లేదు, ఒక 5 నిమిషాలు లేట్ అవుద్ది అంతే తప్ప. ఎందుకంటే మన కాకినాడలో ఎలాగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి మజ్జిగ లస్సీ ఇచ్చేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. ఆ విషయంలో కాకినాడ అయితే నెంబర్ 1 అని మెచ్చుకోవచ్చు. అక్కడ ఇక్కడ లేదండి, ప్రతి చోట చలివేంద్రాలు పెట్టి మజ్జిగ సప్లై చేస్తారు, వాటర్ సప్లై చేస్తారు.
ఇంకా మన ఈ వీడియో విషయానికి వస్తే ఇప్పుడైతే మా అత్తగారి ఇంటికి వెళ్తున్నామండి. ఇంకా మిగతా విషయాలు వచ్చేసరికి నా మాటల్లో కాకుండా వీడియోలో మీరే చూడండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మీరేమైనా మాతో మాట్లాడాలనుకున్నా మాకైనా చెప్పాలనుకున్నా కింద కామెంట్లో చెప్పండి. నేను అన్ని కామెంట్లు చూస్తున్నాను.
పంతులమ్మ గారు కళ్ళు పెట్టారు అదండి, దానికి సంబంధించిన జాకెట్లు అవి కుట్టడానికి అయితే ఇచ్చిందనమాట. సో అందుకని ఇప్పుడైతే తీసుకెళ్ళడానికి అయితే వచ్చాం అనమాట. ఏది
ఇది ఎదర
పట్టేద్దు, పట్టేచ్చు అనుకుంటున్నాం.
అయితే సరేలే వెళ్ళిపోదాం అయితే.
పేరా
రైట్లోనే ఉంటుంది చూడు.
ఈ కంగన హాల్కి ఎందుకు వచ్చామంటే అండి, ఇప్పుడు బంగారంలా కనిపించే బంగారం కాని వస్తువులు కొన్నాక వచ్చామన్నమాట అండి. అదే ఇప్పుడు ఎగ్జాంపుల్ మెడలో సైన్ ఉంటుందండి, ఆ సైన్ తీసి బీరువాలో దాసేసి మనం డూప్లికేట్ సైన్ వేయవలసిన మ్యాటర్ అయితే తగిలిందనమాట. అందుకని చెప్పేసి ఒరిజినల్ బంగారం ఆరికే మెడలో వేసేసి అమ్మ డూప్లికేట్ బంగారం వేసుకుని వెళ్తుంది అనమాట.
ఇది ఎత్తు, ఇది ఎత్తు. అమ్మ పప్పుచారు చేసిందంట.
అత్తగారు యాత్రకి వెళ్తున్నారని చెప్పేసి కొన్ని ట్యాబ్లెట్లు, కొన్ని పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే వాడు, తప్పదనుకుంటేనే, లేదంటే వేసుకోకు అని కొన్ని జాగ్రత్తలు, సూచనలు, సలహాలు అన్నీ అత్తగారికి జాగ్రత్తగా కోడలుగా చెప్తున్నారనమాట. చీరలు జాకెట్లు అయితే తెచ్చారు. అయితే మా అమ్మ ముందే ప్రిపేర్ అయిపోయింది మిగతా అన్ని బట్టలన్నీ సర్దేసుకుంది. అయితే అత్తగారింటి దగ్గర కుట్టించుకున్న జాకెట్లు, ఆ చీరలు అవన్నీ తెచ్చిన తర్వాత అవి కూడా సర్దుకుంటుంది అనమాట అండి. మా joy మాత్రం చూస్తున్నాడు, ఏంటి నాన్న ఎక్కడికో దొబ్బేస్తుంది నన్ను వదిలేసని.
ఏం చేస్తున్నావు?
బస్ టికెట్ బుక్ చేస్తున్నాను. టైం ఇప్పుడు వచ్చేసి 2:40 అయిందనమాట. బస్సు అయితే 3:30 ఉంది.
3:30కి కరెక్ట్గా కాకినాడ.
ఈ లోపల నువ్వు భోజనం చెయ్యాలి, వెళ్ళాలి.
నువ్వురా జాయిగా తీసుకుని
కార్లో వెళ్దాం.
నేనా?
నువ్వురా
సరే.
బస్సు ఎక్కిదాకా. ఇది
ఓకే, టికెట్ అయితే బుక్ అయిపోయింది అభి బస్లో.
వాటర్ బాటిల్ పెట్టుకున్నావా?
తలుపులేసేసి బస్సు ఎక్కించేసి వచ్చేదిరు. కానీ జాయిగా తీసుకునిరా.
సరే. ఇదిగోండి మా అత్తగారు పెట్టిన లగేజ్.
ఆధార్ కార్డు అయితే బ్యాగ్లో పెట్టాను,
సరే అమ్మమ్మ.
అక్కడ తగిలించుంటే తాళం ఉంటుంది కదా.
ఆ బ్యాగ్ తెచ్చాను బయటికి. తాళాల ఈ మాత్రం నువ్వు ఆ పైన కిందన జాగ్రత్తగా మాత్రం వెయ్యాల. నైట్ పడుకునేటప్పుడు చూసుకుని గట్టిగా పెట్టేస్తున్నా.
గేట్ ఇక్కడ వేసేస్తావా?
అవును.
ఇంటికి ఎత్తే చాలు. బావగారు ఫోన్ చేశారు ఎక్కారా అని. ఇప్పుడు వెళ్తున్నామండి బస్ స్టాండ్ కన్నా. మర్చిపోయాను.
ఎక్కు.
టైం అవుతుంది.
తలుపేసమ్మా
ఎక్కమ్మా.
దా దా.
నడు వెళ్ళనమ్మా. అక్కడ వినాయకుడి దండం పెట్టు.
ఇప్పుడు మేము ఉంటున్న ఇంటి దగ్గర నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్కి ఒక 3 కిలోమీటర్స్ లోపే ఉంటుందండి. టైం వచ్చేసి కరెక్ట్గా 3:10 అయితే అయిందనమాట అండి. బస్ వచ్చేసి 3:30కి. కారు బయట వదిలేయడం వల్ల రోడ్డు మీద డస్ట్ గట్టిగా పట్టిందనమాట. మన షాప్ కనిపిస్తుందండి, గ్రీన్ కలర్ బోర్డు.
భోజనాలు అయిపోయాయి, బస్ స్టాండ్కి వచ్చాం.
నేను ఎదర ఎక్కడ బయట పెట్టేసి వస్తాను. పెట్స్ ఒకరినైతే మాత్రం బాగా ఇష్టపడతాయండి. ఎవరంటే డైలీ వాళ్ళకి ఫుడ్ పెట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైతే బాగా ఇష్టపడతారనమాట. అలాగే మా ఇంట్లో డైలీ జాయ్గడికి ఫుడ్ పెట్టేది అయితే మా అమ్మ అనమాట అండి. అందుకనే మా అమ్మ ఊరు వెళ్తుంటే జాయ్గడికి ఎక్కలేని బెంగ అయితే స్టార్ట్ అయిపోయింది. అందుకే ఇంక మా అమ్మని పట్టుకుని వదులుతలేదు, మా అమ్మ వెనకాలే తిరుగుతున్నాడు. అందుకే మా అమ్మ కూడా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు మా అమ్మకు కూడా మా అమ్మ వాళ్ళు ఇష్టం కాదు ఏంటంటే, యాక్చువల్గా ఇది వరకు డాగ్స్ అంటే ఇష్టం ఉండేది కాదు మా అమ్మకి, డాగ్స్ని పెంచే వాళ్ళన్నా ఇష్టం ఉండేది కాదు. మా జాయ్గడ్ వచ్చిన తర్వాత మాకంటే ఎక్కువ ప్రేమ పెంచేసుకుంది అనమాట అండి జాయ్గడ్ మీద. సరే ఓకే అండి, ఇంకా బస్సు అయితే వచ్చింది. మా జాయ్గడ్ చూసారా, అయినా మా అమ్మని పట్టుకుని వదులుతలేదు చేరట్టుకుని. అదనమాట, అలా ఉంటుంది వాటి ప్రేమ. సరే, ఇంకా చాలా విషయాలు అయితే మాట్లాడదాం ఈ వీడియోలో. బస్సు వస్తుంది కదా, అమ్మని ఎక్కిచ్చేసిన తర్వాత మాట్లాడుకుందాం.
జాగ్రత్త అమ్మమ్మ. బాయ్ చెప్పు జాయ్. జై బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అమ్మ, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
జాగ్రత్తగా ఉండమ్మా.
సరే అమ్మమ్మ. నువ్వు జాగ్రత్త, భవాని పిన్నల దగ్గర ఉండమను. టాబ్లెట్లు అవి ఎక్కువ వేసుకోకు, అవి మోకాళ్ళ నొప్పులువి. Bye bye. సరే, మా జాయగడికి ఒక బొమ్మ తీసుకురా వచ్చేటప్పుడు.
ఏం బొమ్మ కావాలి నీకు?
పాప బొమ్మ, కుక్క పిల్ల, ఆడపిల్ల బొమ్మ.
బాగా చెప్పు.
బాయ్
అమ్మయ్యా. రాని
బాయ్
కాకినాడ నుండి ఇప్పుడు అమ్మ వెళ్ళేది విజయవాడ వెళ్తుంది అనమాట అండి. అక్కడ విజయవాడ నుంచి యాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. యాత్ర అంటే ఒక ట్రిప్ అనమాట అండి. ఆ ట్రిప్ ఏంటంటే భవనక్క వాళ్ళ అత్తయ్య గారు తీసుకెళ్తున్నారనమాట వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ. సో వాళ్ళతో పాటు అమ్మని కూడా అయితే తీసుకెళ్తున్నారు. లాస్ట్ టైం కూడా మా మావయ్య గారు ఉన్నప్పుడు చాలా ప్లేసెస్కి అయితే అమ్మని తీసుకెళ్ళారు. అరుణాచలం అని అలా ఒక వారం రోజులు అలా ట్రిప్ వేస్తారు. ఇంకో అంతకుముందేమో షిరిడి అవి తీసుకెళ్ళారు. అప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళారండి. ఇప్పుడు మళ్ళా ఈ ఇయర్ కూడా పెడతారంట. ఏ టైంలోనో చూడాలి. ఆ ట్రిప్లో మేము కూడా ఉంటాం. ప్రజెంట్ ఈ ట్రిప్లో అయితే మాత్రం అమ్మ అయితే ఉందన్నమాట అండి.
బాయ్.
జాగ్రత్తగా ఉండండి, పైన తాళాలు వేసి.
సరే సరే, బాయ్. వెళ్ళిపోతుంది.
ఏంటమ్మా?
జాయ్, నాని ఎక్కడికి వెళ్ళింది? అయ్యో ఆడ బుర్ర చూడు, నాని ఎక్కడికి వెళ్ళిపోయింది? నాని ఎక్కడికి వెళ్ళిపోయిందమ్మా?
చూసారండి ఇట్ల ప్రేమ అలా ఉంటుందన్నమాట. మా అమ్మ అలా వెళ్ళిపోతుంటే ఈ మెల్ల నొప్పి పెట్టినా సరే అలా తిరిగేస్తుంది బేరింగ్లో బుర్రకాయ. ఇటేపు మాత్రం చూస్తలేదు, ఏంటి వదిలేసి వెళ్ళిపోయింది మా అమ్మ అని. ఆడు చూసారా, ఆడి ఫేస్ చూసారా, ఆడేదో షాకింగ్లో ఉన్నట్టు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అన్న ఫీల్ ఆడి ముఖంలో మీకు బాగా క్లియర్గా కనబడుతుందా? అంతలా ఉంటుందండి వాటి ప్రేమ.
మా అత్తగారు ఊరు వెళ్ళారే కానీ మేము ఇల్లు ఎలా ఎడతామో, తాళాలన్నీ సరిగ్గా వేస్తామో ఏమో, ఈ బెంగలు ఎక్కువ అనమాట. అవన్నీ ఆలోచించకు, ప్రశాంతంగా దర్శనం చేసుకుని రా అని అయితే చెప్పాం మేము. మా ఓడు మాత్రం ఎక్కడికి వెళ్ళింది నాని అని చాలా ఆశ్చర్యంగా అయితే చూస్తున్నాడు.
అది తీసుకెళ్ళకుండా వెళ్ళిపోయిందని.
ఎందుకంటే మేమిద్దరం ఉన్నా లేకపోయినా ఈడితో ఎక్కువగా ఉండేదైతే అత్తయ్యే కదా, అందుకనేసి వాడు పాపం
అంటే మిగతా టైంలో ఎలా ఉన్నా ఫుడ్ పెట్టేది మాత్రం మా అమ్మ అనమాట.
ఖచ్చితంగా. మిగతా టైంలో మేము ఆడతాము, అత్తయ్య ఆడకపోయినా ఆడు ఫుడ్ విషయంలో మాత్రం తనే చూసుకుంటది, ఆడు ఫుడ్ పెట్టే విషయం మాత్రం.
ఇప్పుడైతే మేము ఒక షాప్కి అయితే వెళ్తున్నామండి. అరే ఆగరా, మరే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏం చేసావు?
ఫోన్లో ఒక వాటర్ బాటిల్ తీసుకో.
ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏం చేసారా?
ఒక షాప్కి అయితే వెళ్తున్నాము. ఎందుకు ఏ షాప్కి?
ఇప్పుడు ఏం లేదండి, మేము ఒక ఫ్రీజర్ అయితే ఫ్రీజర్ అని అంటారు, ఐస్ క్రీమ్ గట్రా పెడతారు కదా, అదే ఫ్రిడ్జ్ లాంటిది, అలాంటిది తీసుకున్నాం కానీ వాడదామని తీసుకున్నాం కానీ వాడలేదు.
అది
అది మాకు అనవసరం అనిపించింది, అలా వేస్ట్గా మూలపడి ఉంటుంది. మన అన్నవరం సత్యనారాయణ వ్రతం, అదే సారీ సత్యనారాయణ వ్రతం పెట్టాం కదా, అప్పుడు దాంట్లో వాటర్ బాటిల్ అయితే పెట్టామండి కూల్ అవుతాయని.
ఇచ్చేద్దామని.
అది ఒక్కరోజే వాడాం, నిరుపయోగంగా అలా ఉంటుంది.
తర్వాత మళ్ళీ వాళ్ళు
అమ్మేస్తే అది డబ్బులు కన్నా వస్తాయి కదా అని చెప్పేసి ఆ బిల్లు తీసుకోవడం మర్చిపోయాం.
అమ్మేద్దామని అయితే అనుకుంటున్నాం. అప్పటి నుంచి బిల్లు తీసుకోలేదు, బిల్లు తీసుకొని దాన్ని అమ్మేద్దామని అయితే అనుకుంటున్నాం. అది కొని కూడా ఎన్నాళ్ళు అవ్వలేదు కాబట్టి
కొన్నాం కానీ ఒక వన్ డే వాడాం అంతే.
అంతే. సో అది మాట.
ఒరే ఒరే లేవు
లేవు బాబు లేవు, మనం ఊరు వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నావు ఏంటి నువ్వు? సమ్మగా స్లీప్ వేసేస్తున్నావు, ఊరు వెళ్ళట్లేదు అరే.
లేవు లేవు, ఏసీ గాలి చల్లగా తగిలి లేసేసాడు.
కాదు ఊరు వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నావు, ఊరు వెళ్ళేది మనం కాదు నాని.
ఎలా ఎలా బాబు లేవు, ఏంటి అప్పుడే వచ్చేసాము అమ్మ.
లేవు బాబు లేవు, సింహం ఇది మా సింహం. ఊరు మనం కాదమ్మా వెళ్ళేది, నాని ఊరు వెళ్తుంది, మనం దేవెట్టాం అంతే. అర్థమైందా? అర్థమైందా? గుడ్లు చూడు గుడ్లు. మనం ఇంట్లోకి వెళ్దామే, మనం ఇంట్లోకి వెళ్ళామనుకో నీ గర్ల్ ఫ్రెండ్ వచ్చి ఇక్కడ పడుకుంటుంది. ఏ సరేనా? అబ్బా
వెళ్ళు. ఏ
వాటర్లో ఆపు
వాటరా
ఉండే అండ్ దెంపకు. కీస్ కీస్
నువ్వు తలుపు నువ్వు తీయలేవు కానీ దింపు. దా.
దిగవా? కీస్ తీసావా? తీసావా?
మన ఇంటి దగ్గర మున్సిపల్ వాటర్ పైప్ లైన్ అయితే లీక్ అయిపోతుందండి. కంప్లైంట్ ఇచ్చినా సరే పట్టించుకుంటలేదు. అది అలా వాటర్ వేస్ట్గా పోతుంది రోజుని.
అయితే దేబెట్టేసి వచ్చేసాం కదండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పాప్కార్న్ చేస్తానంటే పాప్కార్న్ వద్దన్నారు, బుజ్జి వద్దన్నాడు అని చెప్పేసి ఒకవైపు ఎగ్ దోశ వేస్తున్నాను అండ్ ఒకవైపు టీ అయితే పెట్టాను అనమాట. టీ మరుగుతుంది. టీ మరిగేలోపు అదే టీ మరిగిపోయింది, వేసేసి ఇచ్చేసిన తర్వాత ఆయన బాగా ఫుల్గా చల్లగా అయిపోవాలి. అంత చల్లగా అయ్యే వరకు చూసుకొని ఆ తర్వాత అయితే తను తాగుతాడనమాట. అందుకోసం అని చెప్పేసి సరే అంటే ఆల్రెడీ ఎడిటింగ్ వర్క్లో ఉన్నాడు, సో ఈ లోపు స్నాక్ లాగా ఈ దోశలన్నా తింటాడు కదా అని చెప్పేసి అయితే వేస్తున్నాను. ఇప్పుడే దీన్ని తిప్ప.
సో దోశలు అంటే అందులోనే ఎగ్ వేసిస్తే తనకి చాలా ఇష్టంగా తింటాడు అనమాట. నార్మల్గా కంటే కూడా ఎగ్ వేసిస్తే బాగా ఇష్టంగా తింటాడు. అండ్ అలాగే చట్నీ పొద్దున్న అత్తయ్య చేశారు, అది ఎలాగో ఉంది. సో ఇవి రెండు అండ్ అలాగే టీ. ఇది ఇచ్చేసి మన పనులు మనం చేసుకున్నాం అనుకోండి, నైట్ డిన్నర్ వరకు కూడా ఆయనతో నాకు పని ఉండదు, అంటే ఏం అడగడు అనమాట ఫుడ్. సో ఈలోపు నేను ఇంకా ఇగోండి క్లీన్ చేయాల్సిన అంట్లు అవి చాలా ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేసేసుకొని కొంచెం ఇంట్లో పనులు అంటే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేను చేసుకోవచ్చు. తనకి ఇదైతే ఇచ్చేసాను అంటే తను కూడా కొంచెం పొట్టలోనే ఉంటుంది కాబట్టి తన వర్క్ తను చేసుకుంటాడు.
ఏకంగా ముందు తిని తర్వాత తిని తర్వాత తాగేది అన్నీ ఒకేసారి వచ్చేసి.
ఇప్పుడు ఎప్పుడైనా తాగవుగా, ఒక గంట అలాగా పట్టిద్ది.
కాదు, ఆహా, ఒక అట్టు తింటాను నేను, రెండు తిన్నాను.
ఏ తినే
ముందు నువ్వు ఒకటి తినే తర్వాత తింటాను నేను.
ఏ
అప్పుడే కదా మంచి చేప ముక్కలు వేసి తిట్టంగా తిన్నాను.
టీ తాగేస్తావా? టీ అంటే అస్సలు వదలవు అనుకో.
అది నేను టీ తాగేస్తాను, నువ్వు తినే. అయినా సరే నా పొట్ట టైట్గా ఉంది, చాలా టైట్గా ఉంది.
ఏ
మధ్యాహ్నం చెప్తున్నాను, రెండు చేప ముక్కలు, రెండేమో ఏపుడు ముక్కలు తినేసాను. నువ్వు తినే అట్లు, నువ్వు ఆకలేస్తున్నావు కదా, నువ్వు తినే.
అట్లు తినలేను నేను, ఒకటే తింటా.
అప్పుడు ఒక అట్టే తినేసి అంతలోకి ఎడిటింగ్ అయిపోద్ది కదా. అందరికీ గుడ్ మార్నింగ్. అత్తగారు లేకపోవడంతో కోడలు గారు అన్ని పనులు చేసుకుని బాగా కవర్ చేశాను కదా.
ఏ కవర్ చేయడం ఏముంది, నువ్వు ఏం చేసావు పొద్దుట్లేసి? joy గాడి స్నానం కూడా నేనే చేయించా.
మా సింహం వచ్చినప్పుడు మనం చూడాలి ఎక్కుద్దాం. ఏకే ఏ మన తక్కువ. ఓకే అండి, ఇప్పుడైతే రెడీ మా అత్తగారికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే పొద్దున్న లేసి అంతా పనులే, ఎందుకంటే అమ్మ ఉంటే చెరుకు పని చేసుకునేవారు. ఇప్పుడు అన్నీ హారికే కదా. లేక నాకు టీ ఇవ్వాలి, ఇల్లు గుమ్మాలు తుడుచుకోవాలి, అందులో పాటు ఇవాళ అడిషనల్గా కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక మన బుల్షిట్ గారు ఉన్నాడు కదా, మన బుల్షిట్ గారికి స్నానం చేయించాల్సి వస్తుందంట, అభ్యంగన స్నానం. ఇంకా ఈ పనుల్లోని ఇక్కడ వంట చేసుకుని తినాలంటే సాయంత్రం అయిపోతుందని చెప్పేసి ఇంకా మా అత్తగారికి ఫోన్ చేసి వంట చేసామని చెప్పాం. ఇప్పుడైతే మా అత్తగారి ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూడండి, పాలు తక్కువ 3. ఓకే అండి, నేను మొన్న నైట్ వేసుకున్నాను కదా గుడికి వెళ్ళినప్పుడు ఇదేనా వేసుకుంటా.
బట్టలు లేవు కదా బుజ్జి నీకు, అయ్యే బట్టలు ఉన్నాయి కదా, కొంటలేదు కదా ఎవరో బట్టలు, పిల్లం అంతకంటే కొంటలేదు.
అయ్యే బట్టలు కాదు, అలాగే money save mode, money save mode అనమాట ఇది ఎక్కువ.
చా మరి ఏ దేనిలో సేవ్ చేస్తావు చెప్పు.
Surf Excel, washing machine current bill, water.
ఇంకా చెప్పు.
మరే తక్కువ అనుకున్నావు.
బట్టలు ఉన్న బట్టలు వాడుకోవచ్చు కదా.
ఏ అవన్నీ
ఇవి మాసిపోయినా అదే
ఎండాకాలం
ఎండాకాలం ఏది లూజ్గా ఉంటే అదే వేస్తాం.
వాషింగ్ మిషన్లో వేయాలి.
ఆల్రెడీ మాసిపోయింది కాబట్టి వేసాం అనుకోండి.
చెప్పేది విను, చెప్పేది విను.
మూడైపోయింది డ్రైవర్. సో ఇప్పుడు టైం ఎంత కరెక్ట్గా 3:21, 23వ తారీఖు ఫ్రైడే.
మధ్యాహ్నం భోజనం చేయడానికి వచ్చేస్తాం, వంట చేసేయండి అని చెప్పి ఇప్పుడు వచ్చాం అనమాట. టైం వచ్చేసి 3:20 దాటేసింది. ఇప్పుడు మా అత్తగారి చేతిలో మా మామగారి చేతిలో దీవెనలు ఉంటాయన్నమాట. మామూలుగా ఉండదు దీవెనలు, గట్టిగానే ఉంటాయి.
పాల
పంపేసావు సగం.
సగం 30 2-3 చుక్కలు పడతాయి కింద, అంతే, అంతకుమించి ఏం పడవు.
పాలు.
కాదు, ఇలా తింటే ఒళ్ళు తగ్గమంటే ఏం తగ్గుతాయి? టైం కా టైంలో తిండి తింటే 4 4 అవుతుంది టైం, 3:30.
మేము అయినా ఏం చెప్పాం మీకు? వంట చేయమని చెప్పాం. వంట పట్టుకుని రావాలని తెలదా మీకు?
అదే మరి కొత్తది వస్తుంది మరి.
ఏంటి?
అమ్మ
వెజ్ ఫ్రైడ్ రైస్ అలాగే బంగాళదుంప కూర అనమాట అండి. ఈ బంగాళదుంప కూర అంటే నాకు చాలా ఇష్టం అనమాట, అందుకనే అది వండారు. భోజనం చేసిన తర్వాత మావయ్య గారు, నేను, హారిక ముగ్గురు కలిసి బయటకైతే బయలుదేరామండి. ఒకరింటికి అయితే వెళ్ళాలి. ఒక మనకు తెలిసిన పాప అయితే మెచ్యూర్ అయిందనమాట అండి. తనకి స్వీట్స్ అయితే పట్టుకుని వెళ్ళాలి. వెళ్ళాము, స్వీట్స్ పట్టుకుని వెళ్ళి ఇచ్చేసి మాట్లాడేసి తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా అటు ఇటు దొలుతున్నాం అనమాట అండి. ఎందుకంటే పొద్దున్న నుంచి పనులు చేసి ఇప్పుడు ఫుడ్ తిన్నాం కదా, ఫుడ్ తినేసి వెంటనే మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చాం కదా, ఇంకాసేపు అలా దొలుతున్నాం అనమాట మా joy గారితో.
ఇరిటేషన్ స్టార్ ఇది మంచి మ్యాన్,
నేను తలగడ, నేను నా తలగడ మా joy గాడు.
ఫ్రెష్గా ఉన్నాడు. ఇవాళ స్నానం చేసాడు కుర్రాడు, చంటోడు.
అందుకే అంత ముద్దులు పెడుతున్నాం ఈరోజు.
అలా దొల్లి అలా మంచమే కూర్చొని కాసేపు అత్తయ్య గారితో మావయ్య గారితో మాట్లాడి సంసారాలు, షాపు విషయాలు, బిజినెస్లు, ఒడిదుడుకులు ఇవన్నీ అత్తయ్య గారితో మావయ్య గారితో మాట్లాడి చపాతి, బంగాళదుంప కూర, ఒక నిమ్మకాయ, ఉల్లిపాయ వేసి ఇచ్చేసిన తర్వాత ఫుల్గా తినేసి ఎక్కడి నుంచి అయితే బయలుదేరామండి. మన జాయ్గడికి అయితే కార్ జర్నీ కంటే బైక్ జర్నీ అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే 360 తిరిగేద్దండి ఆడు బుర్రకాయ, వెనక్కి తిరిగేద్ది ముందుకు తిరిగేద్ది, అలా చూస్తూ ఉండాలన్నమాట అండి జాయ్గడికి. ఇలా బైక్ జర్నీ అంటే మాత్రం బాగా ఇష్టం అనమాట మన అయ్యగారికి, బాగా ఎంజాయ్ చేస్తాడు.
అమ్మ చిన్నాడు.
మా మెంటల్ ప్రెషర్ నుంచి తగ్గించి కొంచెం రిలాక్స్ అవ్వడానికి, అలాగే మాకున్న స్ట్రెస్ రిలీఫ్ ఏమన్నా ఉంది అంటే వీడే అండి. మాకున్న మా ఇంట్లో చంటి పిల్లోడు ఎవడన్నా ఉన్నాడంటే అది కూడా ఈడే అనమాట. సో మొత్తం అంతా ఈడే. వీళ్ళు చూపించే ప్రేమకు మేము ఫిదా అనమాట అండి. ఇంకా అలా ఇంటికి వెళ్తా ఇంటికి వెళ్తా షాప్కి అయితే వచ్చానమాట. షాప్కి అయితే వచ్చి కొన్ని చేయవలసిన వర్క్స్ అయితే ఉన్నాయి. అందుకే joy గారిని హారికని బయట ఉండమని చెప్పి <clears throat> నేనైతే షాప్ లోపలికి వచ్చానమాట. చాలామంది డిస్కౌంట్లు అడుగుతున్నారంట షాప్కి వచ్చిన తర్వాత. డిస్కౌంట్స్ మన షాప్లో ప్రజెంట్ అయితే ఏమీ లేవండి. కాకపోతే కొద్ది రోజుల్లో కొంచెం అమౌంట్ పర్చేస్ చేసిన వాళ్ళకి కాంప్లిమెంటరీగా ఏమైనా ఇద్దామని అయితే ప్లాన్ చేస్తున్నాను. ఇంకా ఎవరన్నా సరే మన షాప్ విజిట్ చేయలేనంటే అయితే షాప్ అడ్రస్ పెడతాను, చూడండి, వెళ్ళి విజిట్ చేయండి. వర్క్ అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట.
ఏమన్నాడు మావాడు?
ఇంకా టిఫిన్ అవన్నీ అత్తగారింటి దగ్గర తినేసాం కాబట్టి ఇంటికి వెళ్ళి
అదేదో చెప్తున్నాడు,
ఏటి?
హ్యాపీగా పాలు వస్తాయి కదా, పాలు తాగేసి పడుకోవడమే.
ఫోటోలు ఇస్తాను యూట్యూబ్ లో పెట్టండి, పెళ్లి సంబంధాలు వస్తాయి కదా.
ఇంక మా joy గాడు కూడా లోపలికి వస్తాను లోపలికి వస్తానని అయితే అంటున్నాడు అనమాట అండి. అంటే మామూలు joy గాడిని అయితే షాప్ లోపలికి అయితే తీసుకురాము, ఎందుకంటే అదంతా ఫుడ్ సెక్షన్ కదా, అందుకే joy గాడిని తీసుకురాము. ఫైనల్గా ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి.
రాత్రి అయితే పడుకోకుండా ఏ సినిమా చూసాం? యానిమల్ సినిమా నెట్ఫ్లిక్స్లో ఒకటి అడిగి యానిమల్ సినిమా అయితే చూసాను అనమాట.
ఈరోజు ఇంకో సినిమా.
ఈరోజు ఇంకా చేతికంతా పసుపు పెట్టుకుంటున్నారా? అదే మెచ్యూర్ అయిన అమ్మాయి ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ కాళ్ళకి పసుపు రాసుకోవాలి, లోపలికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి అదనమాట.
అదే ఇప్పుడు జాయ్గడికి ఫుడ్ పెట్టాలి.
ఈరోజు ఇంకో సినిమా ఏమైనా ఉందమ్మా చూద్దాం.
ఇప్పుడు జాయ్గడికి ఫుడ్ పెట్టేసి హాయిగా మూవీ నైట్ అనమాట.
joy గడితో అలా 5 minutes ఆడుకున్న తర్వాత ఆడికైతే ఫుడ్ అయితే పెట్టేసింది అనమాట హారిక. ఆడైతే బుర్ర పైకి లేకుండా తినేస్తున్నాడు. వాళ్ళు లేపితే నేను ఎక్కడ తినేస్తానని భయం ఏంటో తెలదు కానీ.